అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SG life vlog. ఈరోజు నా ఈ వీడియో ద్వారా భారతంలో కథలన్నీ చాలామంది తెలుసు. అలాగే కొన్ని వెలుగులోకి రాని కథలు ఉన్నాయి. వాటిల్లో ఇవేంటో కొన్ని చూద్దాం. భారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ప్రపంచంలో జరిగేవన్నీ భారతంలో ఉన్నవే. పంచమ వేదమైన మహాభారతం గురించి పండితులు ఇలాగే చెబుతారు. భారతంలో కథలన్నీ చాలామంది తెలుసు. అలాగే కొన్ని వెలుగులోకి రాని కథలు కూడా ఉన్నాయంట. అవి ఇదిగో చూద్దాం. భీష్ముల వారి బంగారు బాణాలు. భీష్ముల వారు, ద్రోణాచార్యులు వంటి వీరాది వీరులు కౌరవుల వైపు పోరాడుతున్న దుర్యోధనునికి గెలుపుపై ధీమా లేదు. ఒక రాత్రి భీష్ముడి దగ్గరికి వెళ్ళి, మీరు పాండుపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగ్గా చేయడం లేదు అంటూ నిందిస్తాడు. దాంతో కోపోద్రిక్తుడైన భీష్ముల వారు 5 బంగారు బాణాలను పట్టుకొని మంత్రం జపిస్తాడు. ఆ 5 బాణాలతో పంచపాండవుల్ని వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తారు. దుర్యోధనుడు ఆ 5 బాణాలను ఆ రాత్రికి తన దగ్గర ఉంచుకుంటానని, ఉదయాన యుద్ధ సమయానికి ఇస్తానని చెప్పి తీసుకువెళ్తారంట. వరం కోరుకోమన్న దుర్యోధనుడు. ఏ వరం ఎవరికి? పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఓసారి అదే అటవీ ప్రదేశానికి దుర్యోధనుడు వస్తాడు. ఒక చెరువుకి మరోపక్క పాండవులు, మరోపక్క దుర్యోధనుడు టెంట్లు వేసుకుని ఉంటారు. ఆ చెరువులో గంధర్వులు నివాసం ఉంటుంటారు. దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తుంటే గంధర్వులు బంధిస్తారు. అర్జునుడు వారి నుండి దుర్యోధనుని రక్షిస్తాడు. తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జునుడిని ఏదైనా వరం కోరుకోమంటాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెబుతాడు అర్జునుడు. అర్జునుడు అడిగిన వరం: భీష్ముల వారి బాణాలను దుర్యోధనుడు తన గదిలో తెచ్చుకున్న రాత్రే అర్జునుడు శ్రీకృష్ణుల వారు కలిసి యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్మ వారు బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది. అర్జునుడితో ఒకప్పుడు దుర్యోధనుడు నీకు ఇస్తామన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చిందని చెబుతాడు. బంగారు బాణాలని అడిగి రమ్మని దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు. క్షత్రియుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకొని బాణాల్ని ఇచ్చేస్తాడు. తిరిగి భీష్ముడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మంత్రించిన బాణాల్ని ఇమ్మని కోరతాడు. అసాధ్యమని చెబుతాడు భీష్ముడు.
అయితే పాండవుల్లోని తెలివిగల వారెవరు? ఎందుకంత తెలివితేటలు వచ్చాయి? ఎవరంటే పాండవుల్లో వీరుడు అర్జునుడే కావచ్చు, కానీ విజ్ఞానవంతుడు సహదేవుడు. ఆ తెలివితేటలు తండ్రి పాండురాజు నుంచి వచ్చాయి. పాండురాజుకు భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఏం జరుగుతుందో ముందే తెలిసిపోతుంది. పాండురాజు మరణానికి చేరువగా ఉన్నప్పుడు కొడుకులను పిలిచి తన మెదడును సమభాగాలుగా చేసుకుని తినమంటారు. కేవలం సహదేవుడు మాత్రమే ముందుకు వచ్చి ఆ మెదడును తింటాడు. పాండురాజుకున్న శక్తులన్నీ కూడా సహదేవుడికి వచ్చేస్తాయి. జ్యోతిషంలో కూడా దిట్ట. అతనికి భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధం గురించి ముందే తెలుసు. అయినా కూడా ఏమీ ఎరగనట్టే ఉన్నారు. కురుక్షేత్రానికి ముహూర్తం. శకునికి సహదేవుడి యొక్క శక్తుల గురించి తెలుసు. అందుకే దుర్యోధనుణ్ణి కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెట్టించుకోమని సహదేవుడి దగ్గరికే పంపుతాడు. చూడండి తెలివితేటలు. దుర్యోధనుడే తమ మొదటి శత్రువు అన్న సంగతి కూడా తెలుసు. అయినా కూడా నిజాయితీగానే ఉండి మంచి ముహూర్తాన్ని నిర్ణయించాడు. ఇరవనుని ఆత్మసంతర్పణ. తండ్రి విజయాన్ని కోరుతూ తనని తాను కాళీమాతకి బలిచ్చుకున్నాడు ఇరవనుడు. అతడు అర్జునునికి ఉలూచికి పుట్టిన కొడుకు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల విజయం కోసం కాళీమాతకి పూజ చేస్తాడు. తనని తాను ఆత్మసంతర్పణ ఇచ్చుకునే ముందు పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. భర్త చనిపోతాడని తెలిసి ఏ అమ్మాయి పెళ్లికి ముందుకు వస్తుంది? అందుకే కృష్ణుల వారు మోహిని అవతారాన్ని అమ్మాయిలా మార్చి అతనితో పెళ్లి చేస్తాడు. ఆ తరువాత ఇరవనుడు చనిపోతాడు. ధృతరాష్ట్రుడికి 101 మంది కొడుకులట. ధృతరాష్ట్రుడికి 100 మంది కొడుకులు, ఒక కుమార్తె అని మనందరికీ తెలుసు. కానీ అతనికి 101 మంది కొడుకులు ఉన్నారు. 100 మంది గాంధారికి పుడితే ఒక కొడుకు మాత్రం ఒక దాసికి జన్మిస్తాడు. గాంధారి గర్భవతి అని తెలిసాక ధృతరాష్ట్రుడికి సేవలు చేసేందుకు సౌవలి అనే దాసిని నియమిస్తారు. అందమైన ఆ దాసిని చూసి మోహిస్తాడు ఆ రాజు. వారిద్దరికి పుట్టినవాడే యుయుత్సు. ఉడిపి రాజే కేటరర్. 5000 ఏళ్ల క్రితం జరిగిన కురుక్షేత్ర సమరంలో అందరూ రాజులు పాండవుల వైపు, కౌరవుల వైపు పోరాడారు. కానీ ఉడిపి రాజు మాత్రం ఎటు మద్దతు తెలపకుండా తటస్థంగా ఉండిపోతాడు. అతడు కృష్ణునితో యుద్ధంలో పాల్గొన్న వారికి రోజూ కూడా ఆహార పానీయాలు అవసరం.
వాటన్నిటినీ నేను అమరుస్తాను అని చెబుతాడు. అలా 18 రోజుల పాటు ఇరువైపుల సైనికుల భోజనాలను తానే ఏర్పాటు చేశాడు. అంతేకాదు, ఎప్పుడూ ఒక్క మెతుకు కూడా వృధా అవ్వకుండా చూసుకునేవాడు. అది ఎలా సాధ్యమైందో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. రోజు వందల మంది సైనికులు చనిపోతుండేవారు. ఆ లెక్క సరిగ్గా ఎవరికి తెలియదు. అలాంటిది ఉడిపిరాజు మాత్రం ఎంతమంది సైనికులు బతుకున్నారో వారికి సరిపోయేట్టుగానే ఆహారం వండించేవారంట. ఇవండి, మీకు తెలిసిన ఇంకేం కథలుంటే నాకు కామెంట్ తెలియజేయగలరని కోరుకుంటూ thank you for watching this video. Please subscribe my channel అండి. Give me support. Thank you, thank you, thank you.